ఓకే రఘునందన్ గారు, ఇప్పటికీ cogress నేతలు చెప్తారు soniya gandi ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని వదిలి త్యాగం చేశారు. సో త్యాగమూర్తి తెలంగాణ ఏర్పాటులో కూడా soniya gandi చొరవ తీసుకున్నారు అని cogress నేతలే కదా చెప్తారు.
బా చెప్తారు వాడు ఇక. చెప్పా.
సో ఈ మిడిమిడి జ్ఞానం మాటలు మాట్లాడుతున్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా ఒక మాటనైతే నేను చెప్పాలనుకుంటున్నాను.
నేనేమంటున్నా నీ అధిక తెలివి కన్నా సరే నువ్వు చెప్పుదు, కానీ నీ అధిక తెలివి చేసి మోసం చేసే బట్టవాజి గాళ్ళ కన్నా మిడిమిడి జ్ఞానం ఉన్నోళ్ళు పర్వాలేదు అనుకో.
soniya gandi
మిడిమిడి జ్ఞానం ఉంటే వాడు ఏం తెలిస్తే తెలుస్తుంది అంటాడు, లేకుంటే ఊరుకుంటాడు. కానీ అధిక తెలివి ఉంచి మొత్తాన్ని నిజాన్ని కూడా అబద్ధం, అబద్ధాన్ని కూడా నిజం చెప్పేటోళ్ళు ప్రమాదకరం ఈ దేశానికి. మిడిమిడి జ్ఞానం వాళ్ళు కాదు.
గారు ఈ దేశ ప్రధానమంత్రి పదవిని త్యాగం చేయలేదు.
అబ్బా.
soniya gandi గారు 2004లో cogress పార్టీ యూపీఏ కూటమి గెలిచిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతి దగ్గరికి పోయి నేను రేపు ప్రమాణ స్వీకారం చేస్తా, ఇగో ఇంతమంది ఎంపీలు నాకు సపోర్ట్ చేస్తున్నారని ఓ లిస్టు సబ్మిట్ చేసి వచ్చింది. సబ్మిట్ చేసి వచ్చిన తర్వాత ఇటలీకి వెళ్ళి వాళ్ళ చుట్టాలకు ప్రైవేట్ విమానాలు కూడా పెట్టి రాండి రాండి నేను ప్రమాణ స్వీకారం రేపు చేస్తున్నా అని పిలుచుకున్నది. ముహూర్తం ఫిక్స్ అయింది. తర్వాత భారతీయ జనతా పార్టీలో రాజ్యసభ సభ్యుడిగా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి గారు రేపు soniya gandi ప్రమాణ స్వీకారం అంటే ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకి భారత రాష్ట్రపతి కార్యాలయానికి పోయి నేను రాష్ట్రపతి గారిని కలవాలని ఒక ఆబ్జెక్షన్ పిటిషన్ ఇస్తాడు. దేని మీద ఇచ్చారు పిటిషన్ అంటే ఇది దేశ ప్రజలందరూ కూడా దయించి అర్థం చేసుకోవాలి.
దొరికిపోయింది.
నేను సవినయంగా దేశ ప్రజల ముందు ఈ చర్చ జరగాలని కోరుకొని చెప్తున్నటువంటి భారతదేశానికి ఇటలీకి మధ్యన ద్వైపాక్షిక ఒప్పందాలని ఉంటాయి.
రమ్మని అన్న ఎవడో.
ఆ లెక్కన భారతదేశానికి పాకిస్తాన్ ఉంటాయి, భారతదేశానికి బంగ్లాదేశ్ ఉంటాయి, వివిధ విదేశాలతోటి మన దేశానికి బైలేటరల్ ట్రీటీస్ అని ఉంటాయి. ఆ బైలేటరల్ ట్రీటీలో ఏం రాసింది అనేది సుబ్రహ్మణ్య స్వామి అప్పుడున్నటువంటి రాష్ట్రపతికి చెప్తే రాష్ట్రపతి గారు అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ అందరినీ రాత్రి పిలుచుకొని ఇగో ఈ లీగల్ అంశాన్ని సుబ్రహ్మణ్య స్వామి గారు చెప్పిండ్రు, ఏం చేద్దాము అంటే then the president of India refused, the president of India refused Sonia Gandhi as the prime minister of this country. ఎందుకో చెప్తే ఒకటే
అంతా నీ ఎవడిగో బుర్రకథలు చెప్పనికే మీరే కాదు. నేను చెప్తున్నా అంటే సుబ్రహ్మణ్య స్వామికి సిగ్గుశరం లేదు, మీకు కూడా సిగ్గుశరం లేదు. ఏ గాడిది కొడుకు soniya gandi ప్రధానమంత్రిత్వాన్ని ఎవడు ఆపలేడు. ఇటలీ ఆమె పుట్టి ఉండవచ్చు, కానీ భారతదేశానికి కోడలు. భారతదేశంలో అడుగుపెట్టిన కోడలైన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి ఆమె పిల్లలు కానీ ఆమె కానీ ఈ దేశ వారసురాలు. ఈ దేశము ఖచ్చితంగా ఆమె వర్తిస్తుంది. ఈ దేశ పౌరసత్వం తీసుకున్న రిషి సునక్ ఎవడే? రిషి సునక్ ఎవరు? భారతదేశంలో ఉన్న మూలాలు కలిగినటువంటి వ్యక్తి ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో ప్రధాని అవుతుంటే మీలాంటి సిగ్గు తప్పిన పార్టీకి సిగ్గుచరం ఉండాలిగా మీకు? మనుషులానా మీరు? సుబ్రహ్మణ్య స్వామికి సిగ్గుచరం ఉంటే నేను ఏమంటానంటే మీరు ఆపినందువల్ల, రాష్ట్రపతి వచ్చి ఆపినందువల్ల, ఎవడాపినందువల్లనో ప్రధానమంత్రి కాకుండా ఆపలేదు. మీలాంటి వాళ్ళు అత్యంత మూర్ఖంగా ఆలోచించి అత్యంత మూర్ఖంగా ఆలోచించి మీలాంటి వాళ్ళు ఏడుస్తుర్రు అని చెప్పి, మీ కడుపు మంటను ఆపాలని చెప్పి, మీ గగ్గోలను ఆపాలని చెప్పి, మీ కుట్ర బుద్ధులన్నీ మొత్తము ఎంటికతో సమానం అని ఉఫ్ అని ఊదేసి పదవులను లెక్క చేయకుండా మన్మోహన్ సింగ్ గారిని పెట్టిరు తప్ప ఈయన ఏందో టెక్నికల్ చెప్పిన, ఏ టెక్నికల్ రమ్మను, ఏ టెక్నికల్ అంశం చెప్ప అంటున్నా. ఆ రాష్ట్రపతి ఆపిన టెక్నికల్ అంశం ఏంది? టెక్నికల్ అంశం ఏందో చెప్పబ్బా, తేలిపోతుంది. టెక్నికల్ అంశం అంట, టెక్నికల్ అంశం. ఈ దేశానికి కోడలైతే గెలిచిరన్న ఎంపీలు సపోర్ట్ చేస్తే ఇటలీ విమానం పెట్టిందంట ఇటలీకి. ఇలా ఇటలీలో పోయి పంతున్నాడు కదా ఆయన, మీ దొరవారు అన్ని దేశాల్లో పోయి అందరికీ తిని వస్తున్నాడు, అందరి తన పోయి పండుకొని వస్తున్నాడు కదా. ఈయననేమో దేశభక్తుడు, ఆమె అక్కడికి వెళ్ళి కోడలు వచ్చినందుకు మీ పాపం మండుతుంది అంటున్నా, మీ పాపం మండుతుంది, వస్తాయి రోజులు అంటున్నా, తుడిచిపెట్టుకుపోయే రోజులు వస్తాయి మీకు. మీకు భయపడి కాదు, మీ కుట్రలు, మీ కడుపు మంటలు, మీ కడుపు మంట తువ్వ అని ఉంచింది, గుర్తుపెట్టుకోండి. ఆమె లీగల్ కాదంటే వీళ్ళు లీగల్ అంట. ఎవడు లీగలు? ఇలా దేశభక్తురాలు నిజమైనటువంటి వేరే దేశంలో పుట్టిన తన వారసత్వాన్ని, ఇండియా భారతదేశం వారసత్వాన్ని మోస్తూ ఈ దేశం కోసం అహర్నిశలు శ్రమించి కష్టపడి పిల్లలను జాగ్రత్తతో విలువలతో కూడినటువంటి జీవితం నేర్పించినటువంటి మహోన్నతమైనటువంటి దేవత ఆమె. తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి దేవత soniya gandi. ఆమె ప్రధానమంత్రి మీరు చెప్తే కాదు, ఆమె అనుకుంటే మీరు గోడితో సమానం. ఆయన నరేంద్ర మోడీ ఇట్లా గోరుతో కాదు, ఇట్లా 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 కొడితే పోవాలి. నువ్వు ఇప్పుడున్న ప్రధానమంత్రి soniya gandi ముందర మేము సిచ్చులేపి అధికారంలోకి వచ్చిన పార్టీ కాదు, త్యాగం చేసి కష్టపడి దేశాన్ని అభివృద్ధి చేసిన పార్టీ. మత చిచ్చులతోని పెట్టి వాట్సాప్లో పెట్టి మీడియాను కొని అబద్ధాలు ప్రచారం చేసి లోపట ఒకటి బయట ఒకటి పెట్టి ఇంటర్నెట్లు బంద్ చేసి మణిపూర్ను నాశనం చేసి రజలింగ్ మహిళక మొత్తం ఇజ్జత్ మానాలు తీసి సిగ్గు లేకుండా మళ్ళీ గెలుస్తారు. కొంచెమన్నా ఉండాలా మీకు మాట్లాడడానికే? ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆయన చదువుకున్నాడు, హార్వర్డ్ యూనివర్సిటీ ఆయన పిహెచ్డి చేసి వచ్చిండు. ఆయన మోసగాడు కాబట్టి మోసపూరిత పార్టీలో చేరాడు సుబ్రహ్మణ్యం స్వామి.
మాట చెప్పి ముగిస్తా.
చెప్పు.
భారతదేశ పౌరులు ఇటలీలో పుట్టి పెరిగి ఇటలీ పౌరసత్వం తీసుకుంటే ఇటలీలో దేనికైనా పోటీ చేయొచ్చు, కానీ ఇటలీ దేశ అధ్యక్ష పదవికి మాత్రం మనం అనర్హులము.
నీ నీ
ఇదే ఇటలీలో రాసుకున్నారు. అండ్ వైస్ వర్సా అంటారు. అంటే ఇటలీలో పుట్టిన వాళ్ళు, అరే ఉంది అంటున్నా,
కానీ అలా మనకు లేదు కదా. ఒకవేళ
నేనే గుర్తుపెట్టుకో రఘునందన్, నువ్వు ఆగు.
నీకు తెలియదు అంటే
ఇటలీలో రాసుకోవచ్చా? ఇటలీ రాజా భారత రాజ్యాంగంలో ఈ దేశాన్ని 200 సంవత్సరాలు పాలించినటువంటి ఇంగ్లాండ్ దేశంలో లేదు, భారత రాజ్యాంగంలో ఏమైనా ఉంటే చూపి. ఇటలీలో వయసు వరుసనంట. మరి వయసు వరుస అన్నప్పుడు మన రాజ్యాంగం వాళ్ళ కాళ్ళ రాజ్యాంగం మనకి ఇస్తాం, ఇటలీ రాజ్యాంగం ఏమో మనం పాటిస్తాం, మన రాజ్యాంగం వాళ్ళకి ఇస్తామా? సిగ్గుండాలిగా మనకు మాట్లాడడానికి కొంచెమన్నా. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, వయసు వరుస ఏంది, వయసు వరుస ఏంది అంటున్నా. ఇటలీలో అట్లుంది కాబట్టి భారతదేశంలో ఇట్లుందా? మరి వయసు వరుస అయితే భారత సంతతి కలిగినటువంటి ఇప్పుడు ఉంది కదా సత్యనాదెల్ల కాదు సారీ, ఆమె పేరు ఏం పేరు, మన సుధామూర్తి. సుధామూర్తి అల్లుడు ఎవడు? రిషి సునక్. రిషి సునక్ ఇలా భారతదేశం యొక్క అల్లుడు. ఆయన భారతదేశం, ఆయన తల్లిదండ్రుల తాత ముత్తాతలు భారతదేశం. ఆయన అక్కడ పోయి సెటిల్ అయ్యి ఎందరో మంది అమెరికా లాంటి దేశాల్లో ఇంగ్లాండ్ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు ఇక్కడ పుట్టిపోయి. మీలాంటి దుర్మార్గులు ఉన్నటువంటి ఈ దేశంలో, మీలాంటి పాపత్ములు ఉన్న ఈ దేశంలో ఈ దేశ కోడలు ప్రధానమంత్రి కావాలంటుంటే మీరు మిమ్మల్ని మనుషులు ఎట్లా చూడాలి? మిమ్మల్ని మనుషులుగా ఎట్లా చూడాలి అన్న? జడ్జీలను చంపి మోసాలు చేసి హత్యలు చేసి చదువు లేకుండా రాజకీయాలకు వచ్చి దేశాన్ని నాశనం చేస్తున్న మీలాంటి పాపాత్ముల కన్నా soniya gandi కోటి రెట్లు బెస్ట్. మీరు soniya gandi గురించి మాట్లాడతారు,
ఎంపీ కావచ్చా?
రోహిత్ అందుకనే అరే ఒక్క నిమిషం, అదే చెప్తున్నా, ఒక్క నిమిషం ఆగుతలేదు మీరు. వైస్ వర్సా అన్న నేను.
వయసు వరుస అయితే
అంటే భారత పౌరులు ఇటలీలో పౌరసత్వం తీసుకొని ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, గవర్నర్ కావచ్చు, మంత్రి కావచ్చు.
అన్నీ కావచ్చు కానీ కావద్దు.
But he cannot become the president or the prime minister of Italy.
నేను ఒకటే ఒకటి చెప్తున్నా, నేను ప్రతి దేశ ప్రజలంతా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పంపండి, ఇలా ముఖం మీద ఉంచండి. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఈ భారతదేశంలో కూడా ఉన్నటువంటి రిషి సునక్ ఇంగ్లాండ్ దేశంలో ప్రధాని అయ్యిండు. ఇలా ట్రంప్తోని పోటీ పడ్డటువంటి మహిళ భారతదేశంలో పుట్టినటువంటి ఆమె. అంటే భారతదేశంలో పుట్టి అమెరికా లాంటి ప్రెసిడెంట్లకు, ఇంగ్లాండ్ లాంటి దేశంలో ప్రెసిడెంట్లకు పోటీ పడుతుంటే ఈ సిగ్గు తప్పిన వాళ్ళు, ఈ కకృతిగాళ్ళు మొత్తం విషం కక్కుతూ ఈ దేశంలో ఉన్నటువంటి కోడలని ప్రధానమంత్రి కావాలన్నటువంటి అత్యంత పాపపు చర్యలు చేస్తున్నటువంటి వీళ్ళని మనం ఎట్లా సమర్థిస్తాం అంటున్నా. ఇది వీళ్ళ చరిత్ర.
And the same law applies to the India also, vice versa. This is written in that bilateral treaty between Italy, sorry, ఇటలీనా soniya gandi, ఇటలీకి ఇండియాకి మధ్య ఉన్న ద్వైపాక్షిక ఒప్పందం అన్న.
మళ్ళా మీకు ఇంకా సిగ్గులేదు వీళ్ళకి కొంచెం ఇంకా మళ్ళీ మాట్లాడుతారు. అబా బాబా ఇంకా అది ఉన్నది.
ఆ ఒప్పందం కాపీని తీసుకుపోయి సుబ్రహ్మణ్య స్వామి గారు అక్కడ చెప్పి
నేనేమంటున్నా అంటే ఇటలీకి ఉన్నటువంటి ఒప్పందం ఏమంటున్నా అంటే ఇటలీ ఒప్పందం ఇటలీ భారతదేశానికి సంబంధం లేదు. భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిర్రు.
soniya gandi గారు ఇటలీలో పుట్టిన కోడలు అమ్మాయి ఈ దేశానికి కోడలై వచ్చినప్పుడు, ఈ దేశ పౌరసత్వం తీసుకున్నప్పుడు, ఆమె పిల్లలు ఈ దేశంలో వారసత్వాలు అయినప్పుడు, ఈ దేశంలో ఉన్నటువంటి ఒక ప్రధానమంత్రికి భార్య అయినప్పుడు, ఒక ప్రధానమంత్రికి కోడలైనప్పుడు, ఒక ప్రధానమంత్రికి మన్వరాలు అయినప్పుడు, కాబోయే ప్రధానులకు తల్లి అయినప్పుడు ఆమె తెలంగాణ రాష్ట్రం ఇస్తే చెల్లదా? మరి సిగ్గుదాపిన వాళ్ళకి సిగ్గుండాలనా? మరి ఆమెనే కదా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇలాంటి పచ్చి అబద్ధాలను ప్రపంచం మీద రుద్దుతూ ఇలా మళ్ళీ పూట గడుపుకున్నటువంటి bjpని కూకటి వేలతో పీకేస్తారు ప్రజలు. మీ పని అయిపోయింది. మాలాంటి అవకాశం వస్తే తోలు తీసి వదిలిపెడతాం, గుర్తుపెట్టుకోండి. చెప్తా బరాబర్ చెప్తా ఉన్నా, ఇలాంటి విధానాలకు మేము పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాం. bjp చేస్తున్నటువంటి తప్పుడు విధానాలకు ప్రజలు పూర్తిగా అగనెస్ట్ ఉంటారని తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా AVM channel subscribe చేసి ప్రజలకు పంపాలి. వాస్తవమైన విషయం రెండు మాటలతో ముగిద్దాం.
She can contest, MLA కావచ్చు, ఎంపీ కావచ్చు, గవర్నర్ కావచ్చు, మంత్రి కావచ్చు.
ఇక సరే, నేను చెప్పినా కదా, నేను చెప్తున్నా కదా, ఒకటి చెప్పిన, ఇంతకు ముందే చెప్పిన, ఈ దేశంలో, ఈ దేశ వారసత్వంలో, ఈ దేశంలో పుట్టి అమెరికాలో కూడా ప్రధానికి పోటీ చేస్తూ ఉన్నారు ప్రెసిడెంట్కు. ఇంగ్లాండ్లో ఆల్రెడీ ఈ దేశ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి ప్రధాని అయ్యిండు, అంటే ప్రెసిడెంట్ అయ్యిండు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కోడలు కాలేకపోతుందంటే అది bjp చేస్తున్నటువంటి కుట్ర, ప్రజల యొక్క విధానాలు మారుస్తున్నటువంటి కుట్ర. ఈ కుట్రను తిప్పి కొట్టాల్సిందిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ.